హాయ్ వియర్స్, ఇవాళ వీడియోలో నా దగ్గర ఉన్నటువంటి ఇమిటేషన్ జ్యువెలరీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ బీడ్స్ కలెక్షన్ని చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి రూబీస్, పర్ల్స్ అలాగే గోల్డ్ బాల్స్తో ఉన్నటువంటి ఈ బీడ్స్ చైన్ అండి. చాలా బాగుంటుంది శారీస్ మీదకి. అండ్ దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది టూ లేయర్స్ ఉంది కదా, నెక్స్ట్ వచ్చేసి సింగిల్ లేయర్ అండి, అది కూడా చాలా బాగుంటుంది. సో బేబీ పింక్ బీడ్స్ అలాగే పర్ల్స్తో కాంబినేషన్తో ఉంటుంది. సో దీనికి లాకెట్ లాగా కూడా కింద వచ్చిందండి. ఇది డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎమరాల్డ్స్ అండి, స్మాల్ సైజ్ ఎమరాల్డ్స్. దీనికి కాంబినేషన్ వచ్చేసి పర్ల్ అలాగే గోల్డ్ బీడ్స్ వచ్చాయి. ఇవి కొంచెం బిగ్ సైజ్వి వచ్చాయి. సో ఇది కూడా శారీస్ మీదకి అలాగే డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటుంది. సో ఇంకొక కలెక్షన్ వచ్చేసి దీనికి రివర్స్ అనమాట. సో దీనిలో వచ్చేసి ఎమరాల్డ్స్ కొంచెం పెద్ద సైజు, అలాగే పర్ల్స్ వచ్చి స్మాల్ సైజ్ వచ్చాయి. దీనికి కొంచెం లాకెట్ లాగా కింద ఉంటుందండి, కానీ చాలా బాగుంటుంది. ఇది డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ అండి. ఇందాక మన ఫస్ట్ చూసిన దాంట్లో కొంచెం ఎమరాల్డ్స్ అనేవి కొంచెం లైట్ షేడెడ్గా ఉన్నాయి, ఇవి కొంచెం డార్క్ షేడెడ్వి. Same big size emeralds with gold balls. Next small సైజ్లో పర్ల్స్ వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మీడియం సైజ్ది ఎమరాల్డ్స్ చైన్. దీనికి వచ్చేసి లాకెట్, అమ్మవారి లాకెట్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ స్మాల్ సైజ్ బీడ్స్ అండి. ఇవి కంప్లీట్ ఎమరాల్డ్స్. ఇది కూడా అమ్మవారి లాకెట్ వచ్చింది దీనికి కూడా. ఇది చాలా బాగుంటుంది. దీనికి లాకెట్ ఏంటంటే చేంజబుల్ అనమాట, మనం మల్టిపుల్గా వేసుకోవచ్చు, వేరే లాకెట్ కూడా యాడ్ చేసి పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్మాల్ సైజ్ రూబీస్ అండి. దీనికి డిటాచబుల్ కాదు, ఇది దీనికి అటాచ్ అయ్యి వచ్చింది లాకెట్ అనేది. చాలా బాగుంటుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి side lockets with ear tops అండి. నేను వీటిని విడిగా తీసుకున్నాను. సో దీనికి కాంబినేషన్గా వచ్చేసి నేను ఎమరాల్డ్స్ని మీడియం సైజ్ ఎమరాల్డ్స్ తీసుకుని ఫైవ్ లేయర్స్గా నేను వాటిని కట్ చుట్టించుకున్నాను. సో ఇది కూడా శారీస్ మీదకి చాలా బాగుంటుంది. సో వీటికి వచ్చిన ఇయర్ టాప్స్ కూడా ఆ లాకెట్కి కాంబినేషన్గా కొంచెం స్మాల్ సైజ్ ఇచ్చారు. చాలా బాగుంటుంది ఇది కూడా శారీస్ మీదకి. సో ఇవి నా దగ్గర ఉన్నటువంటి rubies and emeralds beads collection అండి. నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర ఉన్నటువంటి నెక్ చైన్ కలెక్షన్ చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి big size white stone neck chain అండి. ఇది టూ లేయర్స్గా వస్తుంది. Then దీనికి ఇయర్ టాప్స్ వచ్చేసి కొంచెం పెద్దగానే వచ్చాయి. సో చాలా అంటే చాలా బాగుంటుంది వేసుకుంటే. దీని తర్వాత నెక్స్ట్ ఇంకొక నెక్ చైన్ వచ్చేసి స్మాల్ సైజ్ వైట్ స్టోన్స్ అండి.
సో ఇది కూడా చాలా బాగుంటుంది. సో దీనికి కింద హ్యాంగింగ్ లాగా వైట్ పర్ల్స్ అనేవి వచ్చాయి. ఇది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ టాప్స్ కూడా సో దీనికి కాంబినేషన్గా కొంచెం మీడియం సైజ్వే వచ్చాయి. నేను ఈ పీస్ తీసుకొని టెన్ ఇయర్స్ అయిందండి. కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వలేదు ఇంతవరకు. చాలా బాగుంటుంది ఈ పీస్. వేసుకున్న ప్రతిసారి రీసెంట్గా కొన్నారా అనేటట్లుగా ఉంటుంది. అది టెన్ ఇయర్స్ అయిందంటే ఎవరు నమ్మరు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఒక నెక్ పీస్ అండి. ఇది వచ్చేసి వైట్ అండ్ అలాగే రూబీస్ కాంబినేషన్తో ఉంది. సో ఇది వేసుకుంటే చాలా నెక్ అంతా నిండుగా ఉన్నట్టుగా ఉంటుంది. సో దీనికి ఇచ్చినటువంటి ఇయర్ టాప్స్ కూడా దాని కాంబినేషన్గా వచ్చాయి. మీడియం సైజ్వి చాలా బాగుంటుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి మీడియం సైజ్ హారం ఇది. సో దీనికి వచ్చేసి రూబీస్ అలాగే ఎమరాల్డ్స్ కాంబినేషన్తో వచ్చింది. కింద హ్యాంగింగ్ లాగా పర్ల్స్ వచ్చాయి, చిన్న సైజ్ పర్ల్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి DiamondReplica అండి. ఇది కూడా కాంబినేషన్ ఆఫ్ వైట్ స్టోన్స్ అలాగే ఎమరాల్డ్స్ వచ్చింది. దీన్ని డ్రెస్ మీదకి ఇది చాలా బాగుంటుంది. దీనికి కూడా ఇయర్ టాప్స్ ఇచ్చారు. శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. డార్క్ కలర్ డ్రెస్సెస్ కానీ డార్క్ కలర్ శారీస్ మీద మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి లాకెట్ అండ్ ఇయర్ టాప్స్ విడిగా నేను తీసుకున్నాను. ఎందుకంటే ఇది రూబీస్ మీద కానీ ఎమరాల్డ్స్ మీద కానీ విడిగా వాటి మీదకి వేసుకోవచ్చు ఈ లాకెట్ యాడ్ చేసుకొని, లేదా మనకి చైన్ గోల్డ్ చైన్ కానీ సిల్వర్ చైన్ మీద కూడా వేసుకోవచ్చు. నేనేంటంటే ఎమరాల్డ్స్ మీదకి అలాగే సిల్వర్ చైన్ మీదకి వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది లాంగ్ హారం అండి. ఈ లాంగ్ హారం ఏంటంటే రీసెంట్గానే తీసుకున్న, ఇది తీసుకుని ఒక వన్ ఇయర్ అయింది. సో ఇది కూడా చాలా బాగుంటుంది. దీనికి ఇయర్ టాప్స్ వచ్చేసి కాంబినేషన్గా బిగ్ సైజ్వి వచ్చాయండి. ఇది కూడా చాలా బాగుంటుంది. దీనికి కింద హ్యాంగింగ్ లాగా ఎమరాల్డ్స్ ఇచ్చారు, బిగ్ సైజ్ ఎమరాల్డ్స్. ఇవి నా దగ్గర ఉన్నటువంటి బీడ్స్ అలాగే నెక్ చైన్ మీడియం అలాగే లాంగ్ HaramCollection. సో ఇప్పుడు వచ్చేసి నా దగ్గర ఉన్నటువంటి ఇయర్ టాప్ కలెక్షన్స్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ వచ్చేసి చాంద్ బాలీస్, లోపల బుట్టల్లాగా వచ్చాయి. కింద చాంద్ బాలీకి కింద వచ్చేసి హ్యాంగింగ్ లాగా మీడియం సైజ్వి పర్ల్స్ వచ్చాయండి. సో వీటి తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇయర్ టాప్స్. ఇదొక వెరైటీ అండి, బాగుంటాయి ఇవి కూడా. నేను ఇవి తీసుకొని ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ అయింది, బట్ కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వలేదు. శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి బుట్టలు.
ఇదిగోండి, దీనికి వెనక వచ్చేసి స్క్రూ టైప్ వచ్చాయి. ఈ బుట్టలు చూడటానికి అసలు గోల్డ్ వాటిలాగా ఉంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇవి తీసుకొని కూడా నేను ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ అయిపోయాయి. ఇవి రీసెంట్గానే తీసుకున్నాను అండి ఇయర్ టాప్స్. నేను అమ్మవారివి ఇయర్ టాప్స్ చూడగానే నాకు బాగా నచ్చేసాయి. సో సిఎంఆర్కి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇవి నేను అక్కడ ImitationJewelleryCollection చూస్తూ ఉంటే ఇవి చూసే చూడగానే బాగా నచ్చేసాయి. ఈ కలెక్షన్ తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వీటితో పాటు నా దగ్గర చిన్న ఇయర్ టాప్స్ ఉన్నాయండి. అవి కూడా నేను తీసుకొని ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది అయిందండి ఈ ఇయర్ టాప్స్ తీసుకొని. వీటిని ఏంటంటే రెగ్యులర్గా గోల్డ్ ఇయర్ టాప్స్ పెట్టుకుంటాను, బట్ ఎప్పుడైనా పాపకి కొంచెం బయటికి ట్రిప్స్కి వెళ్తుంది అన్నప్పుడు కొంచెం మనకి గోల్డ్ ఇయర్ టాప్స్ పెట్టాలంటే భయంగా ఉంటుంది కదా. సో ఆ టైంలో నేను ఇయర్ టాప్స్ పెడతాను. బాగా చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. ఇంతవరకు కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వలేదు. నెక్స్ట్ వచ్చేసి మీడియం సైజ్ ఇయర్ టాప్స్. ఇవి శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ చాలా బాగుంటాయి. ఇవి నేను రీసెంట్గానే తీసుకున్నాను, ఒక వన్ ఇయర్ అయినట్టుంది ఇవి తీసుకొని. ఇవి నా దగ్గర ఉన్నటువంటి ఇయర్ టాప్ కలెక్షన్. ఇప్పుడు చెంపస్వరాలండి. నా దగ్గర టూ వెరైటీస్ ఆఫ్ చెంపస్వరాలు ఉన్నాయి. ఇవి రెండు కూడా ఒకటి నేను తీసుకొని ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది. ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి టెన్ ఇయర్స్ అయిందండి తీసుకొని. కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వదు, బట్ మోడల్ కూడా అప్పటికి ఇప్పటికి ఏ మాత్రం కొంచెం కూడా తగ్గకుండా ఇప్పటి మోడల్తో కంపేర్ చేసుకునేలాగా రెండు కూడా చాలా బాగున్నాయి. పెట్టుకున్న ప్రతిసారి గోల్డ్ అనేటట్లుగా ఉన్నాయి. సో ఇవి తీసుకొని నేను టెన్ ఇయర్స్కి అయింది. నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అయిందండి ఇవి తీసుకొని. ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా రీసెంట్గా తీసుకున్నాను అనేటట్లుగా కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వకుండా ఉన్నాయి. సో ఇవి నా దగ్గర ఉన్నటువంటి చెంపస్వరాలు, ఇయర్ టాప్స్, అలాగే NeckChains కలెక్షన్. ఇప్పుడు వచ్చేసి జడబిళ్ళలు చూపిస్తానండి. జడబిళ్ళలు చూపించే ముందు పాపడ బిళ్ళ ఒకటి చూపిస్తున్నానండి. ఇది తీసుకొని కూడా టెన్ ఇయర్స్ అయిపోయిందండి. కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వలేదు. మోడల్ కూడా ఇప్పటి వాటికి తగ్గకుండా చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడు జడ, ఇది తీసుకొని కూడా నైన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. నైన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది ఇది తీసుకొని. ఈ జడ బిళ్ళలు కూడా కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వలేదు, అలాగే ఉంది. సో ఇది లాంగ్ జడ. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే బిళ్ళలు. యాక్చువల్గా ఇవి మొత్తం తొమ్మిది బిళ్ళలు వచ్చాయండి. నైన్ వచ్చినా కానీ ఏంటంటే మధ్యలో మా పాపకు ఒక్కోసారి ఈవెంట్లో పెట్టుకున్నప్పుడు అది పోగొట్టేసింది. సో నాలుగు మిగిలాయి. ఇది వచ్చేసి జడ బిళ్ళలు విడిగా తీసుకున్నాను. ఇవి ఇవి కూడా నైన్ ఉన్నాయి ఇవి కంప్లీట్గా. అది కొంచెం తక్కువ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్.
నా దగ్గర టూ సెట్స్ ఆఫ్ బ్యాంగిల్స్ ఉన్నాయండి. ఇవి రెండు, ఒకటి పాప వేసుకుంటుంది, ఒకటి నేను వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర ఉన్నటువంటి DiamondReplica కలెక్షన్ అండి. చాలా బాగుంటుంది. సో ఫస్ట్ మీకు వడ్డానం చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే నాకు షాప్కి వెళ్ళగానే చూడగానే నచ్చేసింది అసలు ఇది. దీనికి ఫస్ట్ ఇనీషియల్గా కింద హ్యాంగ్ అవ్వడానికి పర్ల్స్ ఇచ్చారు. బట్ నాకు పర్ల్స్ కంటే ఎమరాల్డ్స్ బాగుంటాయి అని అనిపించి నేను అవి తీయించేసి ఎమరాల్డ్స్ పెట్టించేసుకున్నాను. కానీ అది పెట్టాక అసలు దాని లుక్కే మారిపోయింది అసలు. అండ్ దీనికి కాంబినేషన్గా హారం తీసుకున్నాను. ఇది హారం కూడా నెక్ చైన్కితో సంబంధం లేకుండా ఈ ఒక్కటి వేసుకుంటే నెక్ అంతా నిండుగా కనిపించేలాగా త్రీ లేయర్స్ ఉంది. దీనికి కూడా కింద మనకి బుట్టలు వచ్చినట్టుగా వచ్చాయండి. దీనికి కూడా కింద పర్ల్స్ వచ్చాయి. యాజ్ the same వడ్డానంకి ఎలా వచ్చాయి దీనికి కూడా పర్ల్స్ వచ్చాయి. బట్ నాకు ఎమరాల్డ్స్ పెట్టించుకోవాలి అని బాగా అంటే ఇది సెట్ లాగా ఉండాలి అనుకొని నేను దీనికి కూడా పర్ల్స్ అనేవి చేంజ్ చేశాను. సో దీనికి కాంబినేషన్గా ear tops, so ear tops కూడా కింద బుట్టలాగా వచ్చింది. నాకు అసలు చూడగానే బాగా అంటే బాగా నచ్చేసాయి అసలు. సో దీనికి కూడా కింద పర్ల్స్ వస్తే నేను వాటిని చేంజ్ చేసి ఎమరాల్డ్స్ పెట్టించేసుకున్నాను. దానికి కాంబినేషన్గా పాపడి బిళ్ళ, ఈ పాపడి బిళ్ళకు కూడా సేమ్ అలాగే పర్ల్ వస్తే అది తీయించేసి మొత్తం సెట్ లాగా ఉండాలని చెప్పి అన్నిటికీ కూడా ఎమరాల్డ్ పెట్టించేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి జడకుప్పలు. ఇవి అండి కంప్లీట్గా నా దగ్గర ఉన్నటువంటి ImitationJewelleryCollection. మీకు అందరికీ నచ్చాయి అని అనుకుంటున్నాను. వీటన్నిటిని ఈ ఫిఫ్టీన్ ఇయర్స్గా వీటన్నిటిని అప్పుడప్పుడు కొన్ని తీసుకొని వీటిని ఇన్ని రోజుల వరకు కొంచెం కూడా కలర్ షేడ్ అవ్వకుండా మెయింటైన్ చేయడానికి కారణం ఏంటంటే, నేను ఎప్పుడైనా ఈవెంట్కి వెళ్ళి ఇంటికి రాగానే ఒక పొడి క్లాత్తో వాటిని తుడిచేసిన తర్వాత జిప్లాక్ కవర్స్లో వాటిని కవర్ నీట్గా కవర్ చేసి పెట్టుకుంటాండి. ఇలాగా చూడండి ప్రతిదీ. ఇప్పుడు నేను వీడియో తీయటం కోసం అన్ని కలెక్షన్ మొత్తం బయటకి ప్రతి ఐటెం తీసి చూపించాను కదా. ఆ తర్వాత మళ్ళీ వెంటనే వాటికి యాక్చువల్గా మీరు చూసినట్టు ఒకదానికి వాటికి వైట్గా ఉన్నటువంటి కవర్ ఇస్తాడు. బట్ కొద్ది రోజులు అయిన తర్వాత దానికి ఉన్నటువంటి గమ్ము పోతుంది కదా. సో అందుకోసమే నేను ప్రతి దానికి విడిగా జిప్ లాక్ కవర్స్ తీసుకొని ప్రతి ఒక్క ఐటెంని విడివిడిగా పెట్టినాను. అన్నీ ఒక దాంట్లో పెట్టినా మళ్ళీ అలా కూడా పాడవుతాయని ప్రతి ఐటెంని విడివిడిగా పెట్టుకున్నాను నేను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe to my channel.